స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఏప్రిల్ 14 ధనుస్సు రాశివారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈ రోజు ఎలా ఉన్నాయో చూద్దాం. అంతకన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీదాకా చేరుతుంది. ఈరోజు ధనుస్సు రాశివారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాల గురించి వివరంగా తెలుసుకుందాం. ఈరోజు ధనుస్సు రాశివారికి ఆర్థికంగా చాలా మంచి సూచనలు ఉన్నాయి. మీ వ్యాపార భాగస్వాముల నుండి మీరు ఊహించని విధంగా సహకారం అందుతుంది. ఇది మీ వ్యాపార వృద్ధికి మరియు లాభాల పెరుగుదలకు తోడ్పడుతుంది. మీ స్నేహితులు మరియు సహోద్యోగులు కూడా మీకు అన్ని విధాలా సహాయం చేస్తారు. వారి సహకారంతో మీరు అనేక ఆర్థికపరమైన సమస్యలను అధిగమించగలరు. మీ మధ్య సామరస్యం మరింత బలపడుతుంది. ఇది మీ కార్యాలయ వాతావరణాన్ని సానుకూలంగా ఉంచుతుంది. మీరు చాలా కాలంగా వేచిచూస్తున్న దీర్ఘకాలిక ప్రణాళికలు ఇప్పుడు కార్యరూపం దాల్చుతాయి మరియు వాటి నుండి మంచి రాబడిని ఆశించవచ్చు. కొత్త ఒప్పందాలు చేసుకునే అవకాశం కూడా ఉంది. అయితే వాటిని పూర్తిగా చదివి అర్థం చేసుకున్న తర్వాతే ముందుకు వెళ్లడం మంచిది. పారిశ్రామిక రంగంలో ఉన్నవారికి ఇది అభివృద్ధిని సూచించే రోజు. మీరు వివిధ రకాల వృత్తిపరమైన చర్చలలో పాల్గొంటారు. ఇక్కడ మీ అభిప్రాయాలకు విలువ ఉంటుంది. మీ భాగస్వాములతో మరియు సహోద్యోగులతో మీకున్న పరస్పర నమ్మకం మరింత బలపడుతుంది. నిర్వహణ సంబంధిత పనులు సాఫీగా సాగుతాయి. మీ లాభాల మార్జిన్లు ఆశాజనకంగా ఉంటాయి. వ్యాపార సంబంధాలను మీరు సమర్థవంతంగా నిర్వహించగలుగుతారు. అయితే ఏదైనా కొత్త ఒప్పందం చేసుకునేటప్పుడు మాత్రం అప్రమత్తంగా ఉండటం చాలా ముఖ్యం. ఆరోగ్యపరంగా ఈ రోజు ధనుస్సు రాశి వారికి మిశ్రమ ఫలితాలు ఉండవచ్చు. శారీరకంగా మీరు బాగానే ఉన్నప్పటికీ మానసికమైన ఆందోళనలు మిమ్మల్ని కొంచెం ఇబ్బంది పెట్టవచ్చు. పని ఒత్తిడి మరియు ఇతర కారణాల వల్ల మీరు కొంత ఒత్తిడి గురికావచ్చు. కాబట్టి మీ మానసిక ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ తీసుకోవడం చాలా అవసరం. రోజూ సరైన సమయానికి పోషకాహారం తీసుకోవడం మరియు మీ దినచర్యలో కొంత సమయం వ్యాయామానికి కేటాయించడం మీ శారీరక ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. యోగా మరియు ధ్యానం వంటివి చేయడం ద్వారా మీరు మీ మనస్సును ప్రశాంతంగా ఉంచుకోవచ్చు మరియు ఒత్తిడిని తగ్గించుకోవచ్చు. ఒకవేళ మీకు ఏదైనా చిన్న ఆరోగ్య సమస్య అనిపించినా దానిని నిర్లక్ష్యం చేయకుండా వెంటనే వైద్యుడిని సంప్రదించడం మంచిది. మీ జీవనశైలిలో కొన్ని ఆరోగ్యకరమైన మార్పులు చేసుకోవడం వల్ల మీరు మరింత ఉత్సాహంగా ఉంటారు. ఉద్యోగస్తులకు ఈ రోజు చాలా అనుకూలమైన రోజుగా చెప్పవచ్చు. మీ కార్యాలయంలో మీ పనితీరు చాలా మెరుగుపడుతుంది మరియు మీ పై అధికారుల నుండి ప్రశంసలు అందుకుంటారు. మీ సహోద్యోగులతో మీ సంబంధాలు మరింత బలపడతాయి. ఇది మీ పని వాతావరణాన్ని మరింత ఆహ్లాదకరంగా మారుస్తుంది. మీరు చేపట్టిన ముఖ్యమైన పనులన్నీ సకాలంలో పూర్తవుతాయి. దీనివల్ల మీకు మంచి పేరు వస్తుంది. మీరు అనేక వృత్తిపరమైన చర్చలలో చురుకుగా పాల్గొంటారు మరియు మీ అభిప్రాయాలను స్పష్టంగా తెలియజేస్తారు. వాటికి మంచి గుర్తింపు లభిస్తుంది. మీ పని మరియు వ్యక్తిగత జీవితం మధ్య సమతుల్యతను కాపాడుకోవడానికి ప్రయత్నించండి. కొత్త బాధ్యతలు మీ ముందుకు వచ్చే అవకాశం ఉంది. వాటిని మీరు సమర్థవంతంగా నిర్వహించడానికి సిద్ధంగా ఉండాలి. మీ కృషికి తగిన గుర్తింపు లభిస్తుంది మరియు మీ కెరీర్లో పురోగతి ఉంటుంది. వ్యాపారస్తులకు ఈరోజు మంచి లాభాలను తెచ్చిపెట్టే అవకాశం ఉంది. మీరు మీ వ్యాపారాన్ని విస్తరించడానికి లేదా కొత్త పెట్టుబడులు పెట్టడానికి ప్రణాళికలు వేయవచ్చు. మీ వ్యాపార సంబంధాలు మెరుగుపడతాయి మరియు మీరు కొత్త భాగస్వామ్యాలను ఏర్పరచుకునే అవకాశం ఉంది. ఇది మీ వ్యాపార వృద్ధికి సహాయపడుతుంది. మార్కెట్లోని కొత్త అవకాశాలను మీరు సద్వినియోగం చేసుకోవాలి. అయితే ఏదైనా కొత్త ఒప్పందం చేసుకునే ముందు దానిలోని నిబంధనలను జాగ్రత్తగా పరిశీలించడం చాలా ముఖ్యం. తొందరపడి ఎలాంటి నిర్ణయాలు తీసుకోకండి. మీకున్న తెలివైన ఆలోచనలతో మరియు సరైన నిర్ణయాలతో మీరు మీ వ్యాపారంలో మంచి పురోగతిని సాధించగలరు. వ్యాపార వృద్ధి కోసం మీరు కొత్త వ్యూహాలను అమలు చేయడానికి ఇది సరైన సమయం. విద్యార్థులకు ఈరోజు విద్యాపరంగా చాలా మంచిగా ఉంటుంది. మీ ఏకాగ్రత స్థాయి పెరుగుతుంది. దీనివల్ల మీరు మీ పాఠ్యాంశాలను సులభంగా అర్థం చేసుకోగలరు. పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులు మరింత శ్రద్ధగా చదవడానికి ఇది అనుకూలమైన సమయం. మీ స్నేహితులు మీకు చదువులో సహాయం చేస్తారు మరియు మీ ఉపాధ్యాయుల నుండి మీకు సరైన మార్గదర్శకత్వం లభిస్తుంది. మీరు కొత్త విషయాలు నేర్చుకోవడానికి ఎక్కువ ఆసక్తి చూపుతారు. మీ విద్యాలక్ష్యాలను చేరుకోవడానికి మీరు మరింత కష్టపడి పనిచేయాలి మరియు మీ సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఒకవేళ మీకు ఏమైనా సందేహాలు ఉంటే మీ ఉపాధ్యాయులను లేదా తోటి విద్యార్థులను అడిగి తెలుసుకోవడానికి వెనుకాడకండి. ఈరోజు ధనుస్సు రాశివారు కొన్ని విషయాల్లో ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలి. ముఖ్యంగా ఆర్థిక లావాదేవీలకు సంబంధించిన విషయాల్లో చాలా అప్రమత్తంగా ఉండటం మంచిది. ఎవరినీ గుడ్డిగా నమ్మవద్దు మరియు మీ డబ్బును ఎక్కడైనా పెట్టుబడి పెట్టే ముందు బాగా ఆలోచించండి. మీరు ఏదైనా కొత్త ఒప్పందంపై సంతకం చేయాల్సి వస్తే దానిలోని అన్ని నిబంధనలను క్షుణ్ణంగా చదవకుండా సంతకం చేయవద్దు. తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం వల్ల మీరు నష్టపోయే అవకాశం ఉంది. కాబట్టి ఓపికగా వ్యవహరించండి. వ్యాపారస్తులకు ఈరోజు మంచి లాభాలను తెచ్చిపెట్టే అవకాశం ఉంది. మీరు మీ వ్యాపారాన్ని విస్తరించడానికి లేదా కొత్త పెట్టుబడులు పెట్టడానికి ప్రణాళికలు వేయవచ్చు. మీ వ్యాపార సంబంధాలు మెరుగుపడతాయి మరియు మీరు కొత్త భాగస్వామ్యాలను ఏర్పరచుకునే అవకాశం ఉంది. ఇది మీ వ్యాపార వృద్ధికి సహాయపడుతుంది. మార్కెట్లోని కొత్త అవకాశాలను మీరు సద్వినియోగం చేసుకోవాలి. అయితే ఏదైనా కొత్త ఒప్పందం చేసుకునే ముందు దానిలోని నిబంధనలను జాగ్రత్తగా పరిశీలించడం చాలా ముఖ్యం. తొందరపడి ఎలాంటి నిర్ణయాలు తీసుకోకండి. మీకున్న తెలివైన ఆలోచనలతో మరియు సరైన నిర్ణయాలతో మీరు మీ వ్యాపారంలో మంచి పురోగతిని సాధించగలరు. మీ మాటలను అదుపులో ఉంచుకోవడం కూడా చాలా ముఖ్యం, ఎందుకంటే మీ మాటలు ఇతరులను బాధించే అవకాశం ఉంది. ప్రయాణాలు చేసేటప్పుడు మరింత జాగ్రత్త వహించండి మరియు మీ విలువైన వస్తువులను భద్రంగా చూసుకోండి. కుటుంబ సభ్యులతో ఈ రోజు మీ సంబంధాలు చాలా సామరస్యంగా మరియు ఆనందంగా ఉంటాయి. కుటుంబంలో శాంతి మరియు సంతోషం నెలకొంటాయి. మీరు మీ ప్రియమైన వారితో కలిసి ఆనందకరమైన క్షణాలను పంచుకుంటారు. మీ బంధువులతో మీ సంబంధాలు మరింత మెరుగుపడతాయి. మీ కుటుంబ సభ్యుల అవసరాలను మీరు అర్థం చేసుకుంటారు మరియు వారికి మీ పూర్తి మద్దతును అందిస్తారు. చిన్న చిన్న విషయాలలో అహంకారానికి పోకుండా ఉండటం వల్ల మీ బంధాలు మరింత బలపడతాయి. కుటుంబ సభ్యులతో కలిసి భోజనం చేయడం లేదా ఏదైనా వినోద కార్యక్రమానికి వెళ్లడం వల్ల మీ మధ్య ప్రేమ మరియు అనుబంధం పెరుగుతుంది. మీ జీవిత భాగస్వామితో ఈ రోజు మీ సంబంధం మరింత బలపడుతుంది మరియు మీ మధ్య ప్రేమ పెరుగుతుంది. మీరు ఒకరిపై ఒకరు మరింత ప్రేమ మరియు గౌరవం చూపుకుంటారు. మీ మధ్య మంచి అవగాహన ఏర్పడుతుంది. ఇది మీ బంధాన్ని మరింత దృఢంగా చేస్తుంది. మీ భాగస్వామికి కొంత సమయం కేటాయించడం వల్ల మీ మధ్య ఉన్న అనుబంధం మరింత బలపడుతుంది. ఒకవేళ మీ మధ్య ఏమైనా చిన్న చిన్న అపార్థాలు ఉంటే వాటిని శాంతియుతంగా పరిష్కరించుకోవడానికి ప్రయత్నించండి. మీ భాగస్వామి యొక్క భావాలను గౌరవించండి మరియు వారికి మీ పూర్తి మద్దతును తెలియచేయండి. మీ భవిష్యత్తు గురించి కలిసి ప్రణాళికలు వేసుకోవడానికి ఇది చాలా మంచి సమయం. మీ ఇద్దరి మధ్య ఉన్న ప్రేమ మరియు నమ్మకం మీ జీవితాన్ని మరింత ఆనందమయం చేస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు మీ స్నేహితులతో షేర్ చేయండి. మీ గోచార ఫలితాలను ప్రతిరోజూ క్రమం తప్పకుండా పొందడానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ను ఆన్ చేసుకోండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. సర్వే జనాః సుఖినో భవంతు.